ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. జ్యోతిషాభిమానులకి, వీడియో వీక్షకులందరికీ కూడా నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో పన్నెండు రాసుల వారికి మాస ఫలితాల కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ముందుగా మేషరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా ఇంచుమించుగా ఎనభై శాతం శుభఫలితాలు ఈ మార్చి నెలలో మేషరాశి వారు అందుకుంటారు అని చెప్పవచ్చు. ముందుగా పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి పదకొండు వరకు కుంభరాశిలో అనగా లాభభావంలో సంచరించడం వల్ల మీ ఆలోచనలో చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన ఉద్యోగాలు మీరు పొందగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, లేకపోతే మరింతగా మీరు అక్కడ గుర్తింపులు తెచ్చుకోవడం కానీ, అధికారుల యొక్క అభినందనలు అందుకోవడం కానీ, ఇక రాజకీయ నాయకులకైతే నూతన పదవులు, మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. నిరుద్యోగులు ఉద్యోగాన్ని పొందగలుగుతారు. ఉన్న ఉద్యోగులు మరింతగా అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి ఈ సూర్య భగవానుడు పదకొండవ భావంలో కుంభరాశిలో సహకరిస్తున్నాడు అని చెప్పవచ్చు. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు తృతీయ భావంలో మిథున రాశిలో ఈ మార్చి నెలంతా కూడా ఆయన సంచారం కొనసాగించడం వల్ల ఆకస్మికంగా మీరు ఏదైనా ఆదాయాన్ని అందుకోవచ్చు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక ఉత్పత్తులు, తద్వారా వచ్చేటువంటి రాబడి ద్వారా లాభాలు అందుకోవచ్చు. భూ వాహనాలు కొనుగోలు చేయడం వల్ల కానీ, భూ వాహనాలు అమ్మకం వల్ల కానీ మీరు లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కానీ, ఇతరత్ర వివాదాలు కానీ మీకు అనుకూలంగా ఉంటుంది. జన సహకారం కూడా పుష్కలంగా లభిస్తుంది ఈ మేషరాశి వారికి తృతీయ భావంలో కుజ సంచారం వల్ల. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు ద్వితీయ భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ మార్చి మాసం అంతా కూడా ఆయన ద్వితీయ భావంలోనే సంచరిస్తాడు. మేషరాశి వారికి ద్వితీయ గురువు ధనకారకుడుగా, వాక్కుకారకుడుగా, కుటుంబకారకుడుగా మీకు శుభ ఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. తద్వారా మీరు సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. స్థిరాస్తులకు సంబంధించిన ఆదాయం అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు కానీ ఆదాయాన్ని కానీ మీరు అందుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి సంతోషకర వాతావరణాన్ని చవి చూస్తారు.
ఈ గురువు ద్వితీయ భావంలో సంచరించడం వల్ల సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది Mesha Rasi వారికి. ఇక ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు వ్యయంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సహకారం కానీ, వ్యాపార భాగస్వాముల సహకారం కానీ, స్నేహితుల సహకారం కానీ, మీతో సహ ఉద్యోగుల సహకారం కానీ బాగా లభిస్తుంది. ఈ రకంగా మీరు విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబ సౌఖ్యాన్ని పొందడం, స్త్రీజన సహకారంతో మీరు సంతోషంగా కాలం గడిపే వాతావరణం ఉంటుంది. దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు లాభభావములో కుంభరాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. ఈ మార్చి చివరి వరకు ఆయన కుంభరాశిలో ఉన్న సంచారం కొనసాగుతుంది. ఈ రకంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి లాభాలను మీరు పొందగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకునే ప్రయత్నం మీరు చేస్తే ఆ ప్రయత్నం సఫలీకృతమవుతుంది. నిరంతరం కష్టపడి విజయాన్ని పొందగలుగుతారు. షష్టమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం ఉంది. ఆరో భావంలో కేతు సంచరించే సందర్భాల్లో రుణ, రోగ, శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. ఆర్థికంగా మీరు మంచి అవకాశాలను అందుకుంటారు. నిరాడంబరంగా పోటీ ప్రపంచంలో మీరు విజయాలు సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు మీకు బాగా లభిస్తుంది. తీర్థయాత్రలు లాంటివన్నీ కూడా చేసి మీరు సంతోషిస్తారు. కొన్ని రుణాలు తీర్చుకోగలుగుతారు. ఆరోగ్యాన్ని మరింతగా మెరుగుపరుచుకునే దిశగా మీరు ప్రయత్నాలు చేసి ఆ విధంగా మీరు సఫలీకృతమవుతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారడానికి, శత్రువుల మీద మీరు విజయాన్ని సాధించడానికి ఈ కేతువు ఆరవ భావంలో సంచరించడం వల్ల మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ Mesha Rasi వారికి రవి భగవానుడు, కుజుడు, గురువు, శుక్రుడు, శని, కేతువు ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా సుఫలితాలని, లాభాలని, అవకాశాలని, ఆనందాన్ని అందిస్తున్నాయి. అలాగే తృతీయ షష్టాధి అలాగే తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు వ్యయములో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపార సంబంధమైనటువంటి కొన్ని విషయాలు కుంటుపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అనగా మీకు రావాల్సినంత ఆదాయం వ్యాపార పరంగా రాకపోవచ్చు. కొంతమంది జనాలు సహకారం మీకు చేయకుండా, అనగా సహకార లోపముతో మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. సహాయ నిరాకరణ ద్వారా వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని వ్యాపారపరమైనటువంటి పోటీలో మీరు అనుకున్నంతగా ముందడుగు వేసుకోలేకపోవచ్చు. ఆర్థిక విషయాలు, బ్యాంకు లావాదేవీలు, కొన్ని పనులు మీకు వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. అలాగే వ్యయములో మీనరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతోంది.
ఇప్పుడు కూడా ఈ మార్చి మాసంలో మీనరాశిలోని రాహు సంచారం వల్ల దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, అనవసరమైనటువంటివి అనుమానాలతో మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. అనవసరమైన విషయాలకు మీరు ధనాన్ని వెచ్చించి ఆ రకంగా మీరు అప్పులు పాలయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ Mesha Rasi వారు వ్యయములో సంచారం చేసేటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం దుర్గారాధన చేయండి. దుర్గామాతకు కుంకుమార్చన నిర్వర్తించండి. శ్రీ సూక్తం కానీ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ పారాయణం చేసుకోండి. అలాగే వ్యయములో ఉన్నటువంటి బుధగ్రహ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి అమ్మవారికి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించండి. శ్రీరామరక్ష స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఆకుకూరలు, కాయగూరలు లాంటివి బుధవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ Mesha Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఈ మీనరాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు విశేషంగా సహకరిస్తూ విశేషంగా సుఫలితాలను అందించే వాతావరణం ఉంది. అలాగే రవి, కుజుడు, శని, రాహు, కేతువులు ప్రధానంగా మీకు వ్యతిరేకంగా సంచరిస్తూ వ్యతిరేక ఫలితాలను అందిస్తున్నాయి. షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం, ఆ తర్వాత జన్మరాశిలోనికి మీనరాశిలోనికి రావడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. అధికారుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులకి కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి చెడ్డ పేరు తెచ్చుకునే వాతావరణం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు బాధపడే సూచన కనిపిస్తుంది. ఆ ఇదివరకు ఉద్యోగం చేస్తున్న వారికి కూడా అధికారుల వల్ల మనస్పర్ధలు వచ్చే వాతావరణం ఉంది. లేకపోతే ఉద్యోగంలో బదిలీలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భూ సమస్యలు, వాహన సమస్యలు, అధిక ఖర్చులు ఇబ్బందికరంగా మారే సూచన కనిపిస్తుంది. లాభము లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా ఏళ్నాటి శని ప్రారంభమైంది. ఈ మీనరాశి వారికి మొదటి భాగంలో ఉన్నారు. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం వల్ల అధిక ఖర్చులు, అనారోగ్య సమస్యలు, శ్రమ, పనిభారము అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది.
ఇక జన్మరాశిలో అనగా మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఈ నెలలో కూడా మార్చి నెలలో రాహు అలాగే సంచరిస్తారు. తద్వారా దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, దుబారా మనుషులతో కలిసి తిరగడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం ఉంది. అలాగే సప్తమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని ఆశించిన ఫలితాలంతా కూడా పూర్తిగా నిరాశని కలిగడం, అనుకున్నంతగా ఫలితాలు రాని ఇబ్బందుల్ని ఈ కేతు సప్తమ భావంలో ఇస్తున్నాడని చెప్పవచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ మీనరాశి వారు తప్పనిసరిగా రవికి, కుజుడికి, శనికి, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని తద్వారా కూడా శుభ ఫలితాలు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీరు ఇందులో భాగంగా సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేష్ అష్టకం చదువుకోండి. ఇక జన్మ రాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే ఆ శనేశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం పెట్టండి శనేశ్వరునికి. ఇక చతుర్థ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధించండి. మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించి ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి, పేదవారికి దానం చేయండి. ఇక జన్మశని రిపీట్ జన్మరాశిలో ఉన్నటువంటి రవి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సూర్యాష్టకం చదువుకోండి. సూర్య భగవాన్ని ఉదయం పూట సందర్శించి నమస్కరించుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.